గ్రేట్ అన్నయ్య.
ఫ్రెండ్ అంటే నువ్వేరా.
ఫ్రెండ్షిప్ అంటే నీదేరా.
అదేంటండి, నా లవ్ స్టోరీ మీకు అంత కామెడీగా అనిపిస్తుందా? నేను అంత ఎమోషనల్గా నా స్టోరీ చెప్తే అలా నవ్వుతారు?
I'm sorry, I'm really sorry.
నాతో పాటు ఒక 10 minutes బయటకు వస్తారా? యాక్చువల్లీ దాని గురించి నేను ఇక్కడికి వచ్చాను.
సారీ చందు, నాకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. ఎస్, హలో.
వినకూడదు, మళ్ళీ ప్రైవసీ అంటారు.
సరే, రేపు కలుద్దాం, 10:30 same place. Okay, sure కదా? బాయ్.
వెళ్దామా?
మీటింగ్ క్యాన్సిల్ అయిందని నీకెలా తెలుసు?
నేను వినలేదండి, వినపడిపోయింది. వెళ్దామండి ప్లీజ్ అండి. అటు చూడండి మేడం,
ఏంటిది చందు,
మీరు చేసిన పెద్ద హెల్ప్కి చిన్న thanks madam.
ఈ ఆర్ఫనేజ్కి గవర్నమెంట్ ఫండ్ ఏం లేదా?
చాలాసార్లు ట్రై చేసాం మేడం, అప్లికేషన్ కూడా పెట్టాం, కానీ ఎవరూ పట్టించుకోలేదు. నాకు ఇంకా అర్థం కానిది ఏంటంటే, ఈ కరెన్సీ నోట్లన్నీ ప్రింట్ చేసేది గవర్నమెంటే కదా. మాలాంటి వాళ్ళ కోసం ఇంకో 2 కట్టలు ఎక్స్ట్రా ప్రింట్ చేస్తే వాళ్ళ సొమ్ము ఏమైనా అరిగిపోతుందా? నవ్వుతారేంటి మేడం? ఒకటే నవ్వులు, ఏకేకలో పక్కపక్కలో. నాతో ఉంటే అసలు టైం తెలియట్లేదంట.
అరే
2-3 మీటింగులకి చాలా క్లోజ్ అయిపోయిందిరా. కానీ దీన్ని ముందుకెలా తీసుకెళ్ళాలో ఏం అర్థం కావట్లేదురా. అంటే ఎప్పుడు కాలాలి, ఎలా కాలాలి, ఏం చెప్పకుండా వెళ్ళిపోయిందిరా.
అమ్మాయిలు అంతేరా, ఏ విషయంలో క్లారిటీగా చెప్పరు. But you don't worry, I will take care.
ఏంట్రా ఎప్పుడు పడద పడద అంటావు, ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నావు?
10 ఏళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే, అయ్యో అప్పట్లో అమ్మాయిని ట్రై చేసి ఉంటే బాగుండు, పడేదేమో అనే బాధ చాలా భయంకరంగా ఉంటుందిరా. దానికన్నా ఓ 4 రోజులు ట్రై చేసాం కానీ పడలేదు అన్న క్లారిటీ బెటరు. ఓ 4 రోజులు అమ్మాయితో తిరిగితే నీకు ఆ క్లారిటీ వచ్చేస్తుంది. I'm happy.
ఏ పోరా.
నీకు ఎలాగో పడదు. త్వరగా తాగే, రేపు అసలే వర్క్ ఫ్రమ్ హోమ్. చేర్స్.
అబ్బా ఛా, 5 నిమిషాలు ముందు వచ్చుంటే బాగుండేది. క్లూసోలు దిగిపోయారు మన తోరనేరు.
మీ వల్లే లేట్.
మా వాళ్ళు ఏంటంటే కెమెరాలు ఆఫీసులో పెట్టి తాళాలు వేసుకుంటారు. వెళ్ళి తెచ్చుకునేసరికి లేట్ అయింది. మీరు మేకప్ల వల్ల లేట్ అయినప్పుడే నవ్వుతా మాట్లాడతారు, ఇలాంటప్పుడే serious.
Good morning madam. ఏమైపోయారండి? వారం రోజుల నుంచి ఫోన్ కూడా ట్రై చేస్తున్నాను, లిఫ్ట్ చేయరండి మేడం.
నువ్వేంటి ఇక్కడ?
ఆఫీస్కి వెళ్ళానండి, మీరు ఏదో కేసు పని మీద ఇక్కడ ఉన్నారని తెలిసి వెంటనే పరిగెత్తుకొచ్చాను.
వర్క్లో ఉన్నా, తర్వాత మాట్లాడతా.
అయ్యో అర్జెంట్ మేడం, ప్లీజ్ మేడం, అలా అనకండి మేడం, మీరు కాకపోతే ఇంకెవరు హెల్ప్ చేయలేరు మేడం.
ఏమైంది
ఇవాళ మా బాస్ సినిమా రిలీజ్ అండి. ఎంత ట్రై చేసినా టికెట్లు దొరకలేదండి. మీరు జర్నలిస్ట్ కదా, ఒక ఫోన్ చేస్తే టికెట్లు ఇచ్చేదాన్ని బాలు గారు చెప్పాడండి. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, please madam, please madam.
Chandu? ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలుసా?
మీరు నా సిచ్యువేషన్ అర్థం చేసుకోవట్లేదండి. ఎంత ఎమర్జెన్సీ అండి, అవతల చూడకూడదు, చచ్చిపోతానండి.
ఎన్ని టికెట్లు కావాలి?
ప్లీజ్ ఒక్కటి సార్, ఒక్కటి సార్.
ఒకటి చాలా. ఇదిగో ఈ బ్యాగ్ వేసుకొని నా అసిస్టెంట్ అని చెప్పి నా వెనకాల వచ్చే సినిమా చూపిస్తాను నీకు.
ఎక్కడ సార్?
ప్రెస్కు షో
స్పాట్లోనే
అయ్యో ఫ్రెష్ అంటే మూర్తి గారు ఫ్యాన్స్ కదండి, ఫస్ట్ షో చూడకపోతే తల తీసేసినట్టు ఉంటుంది.
ఇక్కడే ల్యాబ్లో. అవి అక్కడ ఆల్రెడీ తీశారు. చూడండి మేడం, ఫేస్కి లైట్ లేదు.
మీరు ఇక్కడ చూసుకోండి, ఏసీపీ వచ్చారు, వెళ్ళి కలిసి వస్తా.
Okay madam. ఇదిగో, భయపడ్డావా? శవాన్ని చూసి భయపడక్కర్లేదు. శవం మర్డర్లు మానభంగాలు చేయదు. ఈ చుట్టూ ఉన్నారు చూసావా జనాలు, వాళ్ళే డేంజర్, వాళ్ళే ఇవన్నీ చేసేది. జాగ్రత్తగా ఉండాలి. ఛ! కొంచెం శవం కోఆపరేట్ చేస్తే భలే వచ్చేది ఫోటో.
శవం కోఆపరేట్ చేయడం ఏంటండి?
మరి లేకపోతే ఇది ఫేస్బుక్లో ఫోటో పోస్ట్ చేయడానికి అనుకున్నావా? జిల్లా ఎడిషన్ ఫ్రంట్ పేజీలో పడుద్ది, 1,00,000 మంది చూస్తారు. చచ్చేవాడేది అటు చావకుండా ఇటు తలపెట్టుకొని చచ్చాడు. నరికిన తర్వాత రౌండ్ వేసి అడిబడి చావచ్చుగా.
చచ్చేవాడికి కెమెరా కోసం పోజిస్తాడు ఏంటి సార్?
చనిపోయిన వ్యక్తి దగ్గర ఒక పెద్ద బ్యాగ్ దొరికింది. బ్యాగ్ నిండా క్యాష్ ఉంది. ఈ హత్యకు ఈ క్యాష్కు ఏమైనా సంబంధం ఉందనే కోణంలో విచారణ జరుపుతున్నాం. I will keep updating you.
Okay.
Thank you.
అబ్బా, భలే వచ్చినాయి ఫోటోలు.
మూర్తి గారు, విక్టమ్ హౌస్లో క్యాష్ దొరికిందంట, మీరు వెళ్ళి ఫొటోస్ తీసుకోండి, నేను చందుతో డ్రాప్ అయిపోతా.
Okay.
Okay, come, bye.
గాలి వదిలేసి వెళ్ళిపోవడం అంటే ఇదే.
క్రైమ్ సీన్ చూడడం ఫస్ట్ టైం కదా, బ్లడ్, డెడ్ బాడీ కొంచెం డిస్టర్బింగ్గానే ఉంటుంది. టీ తాగు, సెట్ అయిపోతుంది.
ఆ చచ్చిపోయినా ఎక్కడో చూశాను మేడం, ఎక్కడ చూశానో గుర్తు రావట్లేదు.
Just second. Yup,
Madam, reports ready madam.
బ్యాగ్లో క్యాష్ దొరికిందన్న విషయం మెన్షన్ చేశారా?
బ్యాగ్ ఆ రోజు ఆడు బ్యాగ్ తీసుకోవడం చూశాను madam.
2000 రూపాయల నోట్నేమో.
Hey, wait for a while.
Hello
చేతిలో గన్ను కూడా ఉంది,
మేడం.
ఒక్క నిమిషం, ఏదో బ్యాగ్ తీసుకెళ్ళాడనో, ఏ కలర్?
మామూలు బట్టలు పెట్టుకునే బ్యాగ్, గ్రీన్ కలర్.
మూర్తి గారు, క్యాష్ బ్యాగ్ ఫోటో తీశారా?
మేడం తీశాను madam.
What colour?
Green colour madam. Hello madam.
మళ్ళీ ఫోన్ చేస్తా. ఎక్కడ చూసావు?
భారత్ మిల్స్ దగ్గర మేడం. ఆ రోజు August 14 నేను ఆఫీస్ నుంచి తిరిగి వస్తుంటే బండి ఆగిపోయింది. ఏంటా అని అటు ఇటు చూస్తుంటే పెద్ద వెహికల్ సౌండ్.
ఇంకా ఎవరినైనా చూసావా?
ఇంకో ముగ్గురిని చూశాను మ్యామ్.
ఆ ముగ్గురిని చూస్తే గుర్తుపడతావా?
గుర్తుపడతాను మేడం. మా బావగడి ఇక్కడ ఉన్నానని చెప్తే చాలా థ్రిల్ అవుతాడేమో, చేసి చూద్దాం.
హలో,
ఎరా బావా, నేను ఎక్కడ ఉన్నానో చెప్పుకో.
నువ్వు ఎక్కడున్నావు నీకే తెలియపోతే నాకెలా తెలుస్తుందిరా?
అలా కాదురా, బర్త్డే అని చెప్పి శశిరేఖ గారికి కేక్ ఇద్దామని వచ్చాను.
రే, ఇలా బర్త్డే కేకులు, వినాయక చవితికి కుడుములు, దీపావళికి మతాబులు ఇన్ని తీసుకెళ్ళినా ఆ అమ్మాయి నీకు పడదు.
ఏడు సేవలే.
రే రే,
శశిరేఖ గారు, శశిరేఖ మేడం,
ఎవరు మీరు?
శశిరేఖ గారు ఉన్నారా?
మమ్మీ, మీకోసం ఎవరు వచ్చారు.
మమ్మీనా?
Oh hi Chandu, just give me 2 minutes, I'll be right back. Yeah, come baby.
రే బావా,
ఏంట్రా కేక్ కటింగ్ అయిపోయిందా?
దెబ్బ అయిపోయావురా.
ఏమైందిరా?
శశిరేఖ గారికి ఆల్రెడీ పెళ్ళి, చిన్న పాప కూడా ఉందిరా.
ఏజ్ ఎంత?
నాకేం తెలుసురా, ఒక 5-6 ఏళ్ళు ఉంటాయేమో.
అయినా పడదు.
రే
ఏంటి చందు, మళ్ళీ కొత్త సినిమా రిలీజ్ అయిందా?
ఈరోజు నాది రిలీజ్ డేట్ అండి, my birthday.
Oh, happy birthday.
Thanks అండి.
Happy birthday uncle.
Birthday మాత్రం మిగిలిందమ్మా, happy.
Hi daddy.
Hi. ఇట్రా. ఏంటి బంగారం, బాగున్నావా?
బాగున్నాను బాబా.
డబ్బులు అరేంజ్ అయ్యాయా?
లోన్ అప్లై చేశాను, అరేంజ్ అవ్వగానే తీసుకొచ్చిస్తాను.
ఎన్ని రోజులు ఇలా ఆదివారం గంట అరగంట అని చెప్పి ఒకేసారి అమౌంట్ మొత్తం ఇచ్చి పాపని పర్మనెంట్గా తీసుకెళ్ళొచ్చు కదా.
ట్రై చేస్తున్నాను.
ఈడెవడు?
ఫ్రెండ్,
బాయ్ ఫ్రెండా?
just friend.
ఏం తమ్ముడు, తమరి పేరేంటో?
చందు సార్,
ఏం చేస్తుంటా?
అనాథాశ్రమంలో అకౌంటెంట్గా.
అకౌంటెంట్స్ బస్ కండక్టర్స్తో తిరిగే బదులు ఓ మంచి ఎన్ఆర్ఐ పార్టీని పట్టుకోవచ్చు కదా.
డబ్బులైనా అరేంజ్ అయితే వెళ్ళొస్తానే.
Bye mummy.
Bye baby. అక్క చనిపోయి 6 నెలలైంది. నెల కూడా అవ్వకుండానే బావ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. పాప కస్టడీ నాకు ఇవ్వమని అడిగాను. అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ 25 లక్షలు ఇస్తే పాపనిస్తానంటున్నాడు. పాప అక్కడ చాలా టార్చర్ అనుభవిస్తుంది చందు. అందుకే అన్ని రకాలుగా డబ్బు కోసం ట్రై చేస్తున్నాను. బ్యాంక్ లోన్ కూడా అప్లై చేశాను. ఆ లోన్ అమౌంట్ రాగానే తన మొహం మీద కొట్టి పాపని తెచ్చేసుకోవాలి.
మీరు చాలా గ్రేట్ అండి. అవసరం, అవకాశం ఈ రెండు ఉండి కూడా తప్పు చేయని వాళ్ళు నిజంగా గొప్పవాళ్ళండి. మీకు నిజంగా అవసరం ఉండి కూడా ఆ రోజు లంచం ఆఫర్ చేస్తే తీసుకోలేదంటే మీరు నిజంగా గ్రేట్ అండి. అవును, మీ బావ వర్క్ చేసేది ఎక్కడండి?
విజయ కన్స్ట్రక్షన్స్లో సైట్ ఇంజనీర్. ఎందుకు?
రోజు అదే బండి మీద ఆఫీస్కి వెళ్తాడా?
అవును. ఏ?
అయితే ఈరోజు రాత్రి మీ బావ బండి టైర్లోంచి గాలి తీసేద్దాం. రెండు టైర్లోంచి తీసేద్దామండి.
గాలి తీసేస్తావా?
ఫ్రంట్ టైర్ నుంచి కూడా తీసేద్దాం. అసలు స్టెఫ్నీ ఉంటే మూడు టైర్ల నుంచి తీసేద్దాం.
గాలి తీసేస్తావా?
2 కిలోమీటర్ల వరకు పంచర్ షాప్ కూడా లేదు. తోసుకుని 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 ఎలాగ చేస్తాడు. తీసుకొచ్చేయండి.
What's this? Oh my God!
ఏం లేదండి, మా నాన్న పిఎఫ్ తీసుకొచ్చాను. మళ్ళీ మీకు వచ్చిన తర్వాత ఇచ్చేస్తే తీసుకెళ్ళి మా నాన్న అకౌంట్లో డిపాజిట్ చేసేస్తాను.
చందు, డబ్బు ఈజీగా వచ్చే వాళ్ళకి తెలీదు కానీ మనీ వాల్యూ నాకు బాగా తెలుసు. ఇది మీ నాన్నగారు లైఫ్ ఎర్నింగ్స్. తీసుకెళ్ళి మళ్ళీ ఆయన అకౌంట్లో వేసేయ్.
డబ్బుతో ఏం చేస్తాం అన్నదే డబ్బు వాల్యూ అండి. దీంతో ఒకరికి ఆపరేషన్ చేయిస్తే ఈ డబ్బు విలువ.